మాల ధరించిన అయ్యప్ప స్వామి భక్తులకు పలమనేరు ఆర్టీసీ డిపో వారు గుడ్ న్యూస్ చెప్పారు. ప్రత్యేకంగా శబరిమలై ప్యాకేజీను లోకల్ 18 ద్వారా స్థానిక డిపో మేనేజర్ అల్తాఫ్ వివరించారు.
నమస్కారం, నా పేరు అల్తాఫ్, డిపో మేనేజర్ పలమనేరు. మాల ధరించిన అయ్యప్ప భక్తులకి నా ముఖ్య విజ్ఞప్తి, మేము పలమనేరు నుంచి సూపర్ లగ్జరీ బస్సెస్ ని శబరిమల యాత్ర కోసము ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ బస్సుల్లో ఇద్దరు డ్రైవర్లని, ఎక్స్పీరియన్స్ డ్రైవర్స్ ని మీకు పంపిస్తున్నాము. ఎందుకంటే ప్రైవేట్ బస్సెస్ తో కంపేర్ చేస్తే ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణము సురక్షితము, సుఖవంతము. ఎందుకంటే మేము ఇద్దరు డ్రైవర్లను ప్రొవైడ్ చేస్తాము. వాటికి మీకు ఎక్కడ కావాలంటే అక్కడ రెస్ట్ ప్రొవైడ్ చేసి మీ టూర్ని చాలా సక్సెస్ఫుల్ గా చేసుకుని మీకు తిరిగి మీ గమ్యస్థానానికి చేరుస్తాము. కాబట్టి మా ఆర్టీసీ బస్సుల్లోనే మీరు శబరిమల యాత్రకి ప్రయాణించవలసిందిగా కోరుచున్నాము. మీకు మీ విలేజెస్ కు మేము బస్సెస్ ప్రొవైడ్ చేసుకొని మీ విలేజెస్ నుంచే మీకు కావాల్సిన టూర్ ప్రకారం మేము బస్సులు అయితే ప్రొవైడ్ చేస్తాము. ఈ అవకాశాన్ని మీరైతే సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము.
ప్రతి ఏటా శబరిమలైకు పలమనేరు డిపో నుండి ప్రత్యేక సర్వీసులు నడపడం జరుగుతుంది. అదే విధంగానే ఈ ఏటా కూడా నిర్వహిస్తూ అదనంగా రెండు సర్వీసులు పెంచినట్టు తెలిపారు. Super luxury, ultra deluxe, express వంటి వాహనాలు మీ గ్రామం నుండే వెళ్లే సౌకర్యం ఉన్నదని తెలిపారు. పలు రకాల బస్సులకు పలు విధాల ఛార్జ్ ధరలను నిర్ణయించినట్టు తెలిపారు. ఆర్టీసీ ప్రయాణము సుఖవంతము, సురక్షితం. ఈ సౌకర్యాన్ని అయ్యప్ప స్వామి భక్తులు వినియోగించుకోవాలని లోకల్ 18 ద్వారా స్థానిక పలమనేరు డిపో మేనేజర్ అల్తాఫ్ కోరారు.
నమస్కారము. మాల ధరించిన అయ్యప్ప స్వామి భక్తుల కొరకు పలమనేరు డిపో నుంచి సూపర్ లగ్జరీ బస్సెస్ ని ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే super luxury buses, ultra deluxe buses, express buses ని మేము ప్రొవైడ్ చేస్తున్నాము. సూపర్ లగ్జరీ బస్సుల్లో అయితే 36 సీటింగ్ ఉంటుంది. కిలోమీటర్ కి 57 రూపీస్ చార్జ్ చేస్తాము. అల్ట్రా డీలక్స్ బస్సుల్లో అయితే 40 సీటింగ్ ఉంటుంది. 62 rupees per kilometre charge చేస్తాము. అలాగే ఎక్స్ప్రెస్ బస్సుల్లో అయితే 50 సీటింగ్ ఉంటుంది. 62 రూపీస్ మేము చార్జ్ చేస్తాము.
భక్తులకు మా బస్సెస్ ని మేము వాళ్ళ విలేజ్ నుంచే ప్రొవైడ్ చేస్తాము. వాళ్ళకి వాళ్ళ విలేజ్ నుంచి వాళ్ళ ప్యాకేజీని బట్టి తమిళనాడుకి అయితే తమిళనాడు ప్యాకేజీని, అలాగే కర్ణాటకకి అయితే కర్ణాటక ప్యాకేజీని తీసుకొని రోజుకి 420 కిలోమీటర్లు మా బస్సెస్ ఆపరేట్ చేస్తాము. అలాగే దీనిలో మేము ఇద్దరు డ్రైవర్లను ప్రొవైడ్ చేస్తాము. మీ ప్రయాణం సురక్షితంగా ఉండాలి కాబట్టి ఇద్దరు డ్రైవర్లను ప్రొవైడ్ చేసి, మీకు ఎక్కడైనా హాల్ట్ కావాలంటే అక్కడ హాల్ట్ చేసి, మీకు ఎన్ని రోజులు టూర్ ప్యాకేజ్ కావాలంటే అన్ని రోజులు టూర్ ప్యాకేజ్ ప్రొవైడ్ చేసి మిమ్మల్ని జాగ్రత్తగా మీ గమ్యస్థానానికి మళ్ళా తీసుకొని వచ్చి చేరుస్తాము. అలాగే మనకి ఇప్పుడు కొత్త బస్సులు కూడా రావడం జరిగింది. మన డిస్టిక్ లో కొత్త బస్సులు 16 బస్సులు స్పేర్ లో ఉన్నాయి. ఇవి ప్రొవైడ్ చేస్తున్నాము. వీటిల్లో మీకు ఏ బస్సు కావాలన్నా కూడా మేము మీకు మీ సౌకర్యాన్ని బట్టి ఆ బస్సుని మేము ప్రొవైడ్ చేస్తాము. అలాగే భక్తులు కూడా బస్సెస్ కావాలని కోరినట్లయితే నా నెంబరు 9959225678. ఈ నెంబర్ కాంటాక్ట్ చేసిన వల్ల మేమే మీ ఊరికి వచ్చి మీకు కావాల్సిన టూర్ ఎక్కడ కావాలంటే ఆ రూట్ లో మేము ప్రొవైడ్ చేసి మీకు మేము బస్సులు అయితే ప్రొవైడ్ చేస్తాము. అన్ని కొత్త బస్సులే ఉన్నాయి. వీటిల్లో మా ప్రత్యేకత ఏమంటే సూపర్ లగ్జరీ బస్సులో 36 members sitting, 36 members మేము తీసుకెళ్తాము. అలాగే ఇంకో 7 మంది కూడా ఉచితంగా మేము బస్సుల్లో అలో చేస్తాము. అలాగే వాటి బస్సుల్లో టీవీ, మళ్ళా పుష్ బ్యాక్ సీట్లు ఉంటాయి. వీటిలో మీరు మీ ప్రయాణం కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది కాబట్టి మీరు భక్తులు ఈ అవకాశాన్ని అయితే సదవకాశాన్ని మీరు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you very much.